ప్రతిదానికీ మందులు తీసుకుంటే పక్షవాతం బారిన పడతారా? గుండెపోటు రావడానికి అతిగా మందులు వాడటమే కారణమా? మోతాదుకు మించి మందులు వాడితే అనర్థమా? పక్షవాతం, గుండెపోటు రాకుండా ఉండాలంటే మందులు వేసుకోకూడదా? మెడిసిన్స్లో ఉండే డ్రగ్స్ గుండెకు చేటు చేస్తాయా? మనలో కొంతమంది తరచుగా రోగాల బారిన పడుతుంటారు. తలనొప్పి, పంటినొప్పి, కాల్నొప్పి, ఒళ్ళు నొప్పులనో బాధపడుతూ మంచానికి పరిమితమైపోతారు. ఆఫీసుకి వెళ్లరు, ఏ పనీ చేయరు. కారణం వారికి ఆ సమస్య తీవ్రంగా బాధించడమే. మరికొంతమంది మోషన్స్ అనో, స్టమక్ పెయిన్ అనో, గ్యాస్ పెయిన్ అనో మెలికలు తిరిగిపోతూ విపరీతమైన బాధను అనుభవిస్తుంటారు. అలాంటి వారికి వెంటనే గుర్తొచ్చేది జనరల్ మెడికల్ షాపులే. పైన చెప్పిన ఏ శరీర సమస్య వచ్చినా వెంటనే మందుల షాపుకి పరిగెత్తి సమస్యని వారికి చెప్పి ఆ మందుల షాపు వారు ఇచ్చే మందుల్ని తీసుకెళ్లి వాడేస్తుంటారు. కొంచెం రిలీఫ్ ఇవ్వగానే ఆనందపడతారు. అలా ఎక్కువసార్లు మందులు వాడేవారికి, అంటే ఇష్టానుసారంగా మెడిసిన్స్ వాడితే గుండెనొప్పి వచ్చే ప్రమాదముందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఆ వివరాల గురించి తెలుసుకుందాం. కొంతమందికి ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకి మందులు వాడేయటం బాగా అలవాటు. ఇప్పుడు ఇలా ఇష్టానుసారంగా మందులు వాడితే గుండెకు చేటు తప్పదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఐబ్రూఫిన్, నాప్రోక్సిన్, డైక్లోఫినాక్ వంటి non steroidal anti inflammatory drugs వాడకంతో గుండెపోటు, పక్షవాతం ముప్పులు పెరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అందుకే వీటి వాడకంలో తలెత్తే దుష్ప్రభావాలను గురించి సమాచారాన్ని, హెచ్చరికలను మరింత తీవ్రంగా చెయ్యాలని అమెరికా ఎఫ్డీఏ తాజాగా నిర్ణయించిందట. దానికి ప్రధాన కారణము ఈ విషయం గురించి అందరూ అనుకునేదానికన్నా ఈ మందులతో ముప్పు మరింత ఎక్కువగా ఉండటమే. ఈ మందుల్ని వేసుకోవటం మొదలుపెట్టిన కొద్ది వారాల సమయంలోనే గుండెపోటు, పక్షవాతం వచ్చే అవకాశం ఉందని, మందుల మోతాదు పెరుగుతున్నా కొద్దీ ఈ ముప్పులు పెరుగుతున్నాయని ఎఫ్డీఏ హెచ్చరించింది. గుండె జబ్బులు ఉన్నవారికే కాదు, లేనివారికీ ఈ ముప్పులు పొంచి ఉండడం వల్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని ఆ వైద్యులు చెబుతున్నారు. రక్తంలోని ప్లేట్లెట్స్పై ఎన్ఎన్ఏడీలు ఆస్పిరిన్ కన్నా భిన్నంగా పనిచేస్తాయి. ఇవే గుండె జబ్బు, పక్షవాతం ముప్పులకు కారణం. ప్లేట్లెట్లు ఒక దగ్గరికి చేరి గడ్డకట్టకుండా చేసే ఎంజైమ్లను ఆస్పిరిన్ అడ్డుకుంటుంది. దీన్ని తక్కువ మోతాదులో తీసుకుంటే రక్తనాళాల్లో అడ్డంకులు తలెత్తకుండా చేసి గుండెపోటు, పక్షవాతం బారిన పడకుండా కాపాడుతుందని చెబుతున్నారు. అయితే మనుషులు వేసుకున్న మందుల ద్వారా ఎన్ఎన్ఐడీలు ఈ ఎంజైమ్తో పాటు రక్తం గడ్డకట్టడాన్ని ప్రోత్సహించే మరో ఎంజైమ్ మీద పనిచేస్తాయి.
ఇది గుండెపోటు, పక్షవాతం ముప్పులు పెరగటానికి దారితీస్తుంది. ఇందుకు అన్ని రకాల ఎన్ఎన్ఐడీలు దోహదం చేస్తుండడం గమనార్హం. వీటిల్లో ఏ ఒక్కటీ సురక్షితం కాదని అమెరికన్ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. మందు మోతాదు పెరిగిన కొద్దీ ముప్పులు పెరుగుతున్నాయని హెచ్చరిస్తున్నారు. అయితే వీటిని పూర్తిగా ఆపేయాల్సిన అవసరమేమీ లేదంటున్నారు. వాడకం తప్పనిసరి అయినప్పుడు తక్కువ మోతాదులో, అదీ తక్కువ కాలమే వేసుకోవాలని సూచిస్తున్నారు. అలా చేస్తే ఎవరికీ ఏ హాని జరగదని వారు సలహా ఇస్తున్నారు. My dear friends, విన్నారు కదా, మందులు అతిగా వాడితే ఎంతటి ప్రమాదమో! ఇప్పటికైనా ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకు మందుల కోసం పరిగెత్తకుండా ఇంటి వైద్యాన్ని ఆశ్రయించి మేలులు పొందండి. ఓకేనా?
Thank you for watching this video. Like and subscribe for more videos.